నమస్తే, నేను Sahasra, welcome to our channel. మదనపల్లిలో దగ్ధమైనటువంటి ఫైల్స్ విషయం కేసు విచారణ చేపట్టారు పోలీసులు. అయితే ఈ కేసులో రోజుకొక కీలక మలుపు అయితే తిరుగుతుంది. దీనికి సంబంధించిన ఆ వ్యక్తులు ఎవరైతే అరెస్ట్ అయ్యారో వారు Peddireddy రామచంద్రరెడ్డికి దగ్గర కావాల్సిన అనుచరులు అనేది కూడా తెలుస్తా ఉంది. మరి దీని వెనక హస్తం Peddireddy కి ఉందా? ఒకవేళ ఉంటే అనర్హత వేటు వేసే అవకాశం ఏమైనా ఉందా ఆయన మీద? ఈ అంశాలను కూడా మనతో పాటు మాట్లాడడానికి Sr Journalist D V Srinivas గారు ఉన్నారు, ఆయన అడుగుదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, వైసీపీలో గెలిచిన పదకొండు మందిలో Peddireddy ఒకరు. సో Peddireddy గెలిచినా కూడా పాపం ఆయనకి సుఖం లేకుండా పోయింది. రోజుకొక కేసు ఆయన మీద పడతా ఉంది. ఇప్పుడు రీసెంట్గా మదనపల్లిలో ఫైల్స్ అన్ని కూడా దగ్ధం జరిగాయి. దాని వెనుక ఖచ్చితంగా Peddireddy Ramachandra Reddy ఉన్నారనే ఆరోపణలు అయితే ఉన్నాయి. సో మరి ఆయన ఒకవేళ కనుక నిరూపితమై ఆయన ఇవంతా చేయించాడు ఆ భూముల విషయంలో కానీ అవన్నీ కూడా ప్రూవ్ అయితే కనుక ఆయన మీద అనర్హత వేటేసే అవకాశం ఏమైనా ఉందంటారా?
అనర్హత వేటు ఇవాళ పడాలంటే అతను ఒక సంఘ వ్యతిరేక శక్తి అయి ఉండాలి. అతను ఒక మరి ప్రజాధనం స్వాహా చేసినాడై ఉండాలి. ఇవాళ సభా నిర్ణయం, దానిపైన మళ్ళా సవాళ్ళు, కోర్టుకు వెళ్ళడం, లీగల్ డెసిషన్, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు Peddireddy పైన అనర్హత వేటు వేస్తారా లేదా అనేది స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి నిర్ణయం. ఆయన దగ్గరికి ఏదైనా రేపొద్దున ఫిర్యాదు వస్తే ఇతను శాసనసభ సభ్యత్వానికి అనర్హుడు, ఇతను చేసిన ప్రమాణాన్ని ఉల్లంఘించాడు. అందరితో ప్రమాణ స్వీకారం చేపిస్తారు కదా, మొన్న Peddireddy తో కూడా ప్రమాణం చేపించారు. ఏది పుంగనూరు శాసనసభ్యుడిగా ప్రోటైమ్ స్పీకర్ ఎవరైనా బుచ్చయ్య చౌదరి ప్రమాణం చేయించిన దాంట్లో ఏమని ఓత్తు తీసుకున్నాడు? ఇప్పుడు వీళ్ళంతా కూడా ఏంటి, ట్రస్టీస్, ధర్మకర్తలుగా ఉండాల్సిన వాళ్ళు, ప్రజాధనానికి అక్కడ ఉన్నటువంటి సహజ వనరులకు, సంపదకు. అలాంటి సంపద వీళ్ళు కొల్లగొడితే ఎవరైతే నేను ప్రజాప్రతినిధిగా గెలిపించానో అతనే నా సంపద దోచేస్తే వాళ్ళు ప్రజా జీవితానికే అనర్హులు. వాళ్ళు ప్రజా ప్రాతినిధ్య చట్టానికే వాళ్ళు తూట్లు పొడిచినట్లు లెక్క, కంటెస్ట్ చేయటానికే అనర్హులు. ఇంకా గెలుపు, ఇంకా అనర్హత, ఇవి తర్వాత పరిణామాలు. ఇప్పుడు ఇవాళ Peddireddy ఏం జరుగుతోంది, మదనపల్లి ఆ ఫైళ్ళు కాలబెట్టిన దాంట్లో గత ఐదేళ్లు మంత్రిగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా జగన్ అండ చూసుకుని రాయలసీమ మొత్తం దోచేశాడు. అనేక జిల్లాల్లో ఇవాళ ఆయన అటు ఖనిజ వనరులు, ఏది గనులు, తర్వాత భూములు పెద్ద ఎత్తున దోపిడీ పర్వం మనం చూసాం. ఆయన పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఏది అతని కంపెనీ, ఆయన వ్యాపారాలు ఒక ఇక్కడే కాదు, అటు దక్షిణాఫ్రికాలో అనేక విదేశాల్లో కూడా ఆయన వ్యాపారాలు. ఇంత లాంగ్ టర్మ్ పొలిటీషియన్, ఆయన యొక్క చరమాంకంలో ఇలాంటి ఆరోపణలు, ఇంత అవినీతి కుంభకోణాల్లో మునుగుతాడని మనం ఊహించలేదు.
అతను కూడా మరి నలభై ఐదేళ్ల రాజకీయం. చంద్రబాబు అతను సహాధ్యాయులే, ఏది ఎస్వి యూనివర్సిటీ నుంచి వచ్చిన వాళ్ళే. కానీ ఇద్దరి మధ్య చంద్రబాబు అంటే ఈయనకు ఉన్నటువంటి అక్కసు ఇతన్ని ఏం చేసింది, కాంగ్రెస్ వైపు మళ్ళించింది, రాజశేఖర రెడ్డి పంచన చేర్చింది. రాజశేఖర రెడ్డి పంచన ఎదిగారు, అప్పుడు మంత్రిగా చేశాడు. ఎవరు? తండ్రి క్యాబినెట్లో, ఇప్పుడు కొడుకు క్యాబినెట్లో. తండ్రి క్యాబినెట్లో కూడా ఇంత గబ్బు పట్టలేదు. ఇప్పుడు ఈ కొడుకు క్యాబినెట్లో ఏం జరిగింది? రోజుకి కొన్ని వందల మంది, వేల మంది Peddireddy భూ కబ్జాల మీద ఫిర్యాదులు.
ఈవెన్ వీళ్ళ Peddireddy కొడుకు మిథున్ రెడ్డి విషయంలో కూడా చాలా ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. అసలు అతన్ని ఊర్లోకి కూడా రానియకుండా ప్రజలంతా కూడా వ్యతిరేకంగా ఆయన మీద తిరగబడ్డారు. కానీ వీళ్ళంతా టీడీపీ నాయకులు వెనుకుండి ఇదంతా నడిపిస్తున్నారని టీడీపీ మీద వాదన అయితే అభివాదం అయితే వేస్తున్నారు ప్రెస్ మీట్ పెట్టి. అంటే అక్కడ టీడీపీ కూటమి అంతా కూడా కావాలని వాళ్ళ మీద కక్ష కట్టారని అంటున్నారు, నిజమేనా?
ఎలా? మీ రాజ్యం అది. ఇప్పుడు మీరే కదా గత ఐదేళ్లుగా ఇవాళ పుంగనూరు, ఆ తంబళ్ళపల్లి మొత్తం Peddireddy అన్నదమ్ముల గుప్పెట్లోనే ఆ జిల్లా నియోజకవర్గాలన్నీ కూడా. ఏది? Peddireddy ద్వారకానాథ్ రెడ్డి, Peddireddy Peddireddy, Peddireddy Ramachandra Reddy, వీళ్ళంతా అక్కడ కంటెస్టెడ్ క్యాండిడేట్స్, ఎమ్మెల్యేలు. తర్వాత మిథున్ రెడ్డి రాజంపేట ఎంపీ. ఇంతగా అటు రాజకీయంగా మీరు గుప్పెట పట్టారే రాయలసీమని, ఇటు ఖనిజ సంపదని గుప్పెట పట్టారే, భూములు ఇవాళ సిసోడియా అక్కడ ఆ ఫైళ్లు కాలబెట్టిన దానిపైన ఆయన ఏదో వచ్చి అక్కడ పరిశీలన చేస్తే మూడు రోజులు ఉంటే రెండు వేల ఏడు వందల ఫిర్యాదులు ఇచ్చారు. వాళ్ళు మా పలానా వాడు నా భూమి కబ్జా చేశాడు, పలానా వాడు నా భూమి కబ్జా చేశాడు. ఎవరో దాకా ఎందుకు, Peddireddy భార్య స్వర్ణలత ఏమో ఉందా ఆమె పేరు, Peddireddy స్వర్ణ పేరు మీద ఒక చెరువే రాసేశారని, ఎర్ర ఎర్రదెబ్బ చెరువు ఏదో ఐదు ఎకరాలు ఆమె పేరు మీద ఎలా ఫ్రీ హోల్డ్ చేస్తారు అంటే పవర్ ఉపయోగించి ఆ ట్వంటీ టూ ఏ ఆ నిషిద్ధ భూముల జాబితా నుంచి తప్పించి ఒక్క మదనపల్లి సబ్ కలెక్టరేట్ పరిధిలోనే పద్నాలుగు వేల ఎకరాలు వీళ్ళు లాగేశారని, ఒక్క రాగాలపల్లి అనే ఊళ్ళో తొమ్మిది వందల అరవై నాలుగు ఎకరాలు, తొమ్మిది వందల అరవై నాలుగు ఎకరాల్లో కూడా నాలుగు వందల ఎకరాలు Peddireddy ఫ్యామిలీ, ఆయన భార్య, ఆయన పిల్లలు, ఆయన కుటుంబం, ఆయన తమ్ముళ్ళు. ఆరు వందల ఎకరాలు Peddireddy అనుచరులు, వాళ్ళకి రాసేశారని. ఇప్పుడు అదే కదా ఇద్దరు ఆర్డీఓలు సస్పెండ్ అయ్యారు, మురళి, హరిప్రసాద్. అతను ఎవరో సీనియర్ అసిస్టెంట్ గౌతమ్, అతను సస్పెండ్ అయ్యాడు. అసలు ఆదివారం నాడు ఆర్డీఓ అక్కడికి ఎందుకు వచ్చాడు?
పూర్వపు ఆర్డీఓ మురళి అక్కడ ఏం పని? మూడు రోజుల ముందు మదనపల్లి వచ్చాడంట. ఆ సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ని సండే పొద్దున పది గంటలకు పిలిపించాడని, రాత్రి పదకొండు దాకా వాళ్ళు అక్కడ ఆఫీసులో ఏం చేశారు? ఇప్పుడు జనరల్గా రెవెన్యూ కార్యాలయంలో, కలెక్టరేట్లో, ఆర్డీఓ ఆఫీసు, సబ్ కలెక్టరేట్లో ఏముంటాయమ్మా? ఆఫీసులో ఏముంటాయి? ఫైళ్ళు ఉంటాయి, ల్యాప్టాప్లు ఉంటాయి, సిస్టమ్స్ ఉంటాయి, కంప్యూటర్స్ ఉంటాయి. అలాంటిది ఏడు లీటర్ల ఇంజిన్ ఆయిల్ ఎక్కడ ఎందుకుంది? అలమారాలో క్యాష్ ఉంది, లక్షన్నర క్యాష్ ఉంది. క్యాష్ ఉంటుందిలే, ఎందుకంటే లంచాలు, భూములు, ఫైళ్ళు, డబ్బు తీసుకుంటారు, సరే దాచుకున్నారు. లక్షన్నర క్యాష్ గురించి కాదు, ఏడు లీటర్ల ఆయిల్ ఎందుకుంది అక్కడ కాలబెట్టడానిక? ఇప్పుడు డీజీపీ ద్వారకా తిరుమలరావుని, సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ని హెలికాప్టర్లో ఎందుకు పంపారు అంటున్నారు. వాళ్ళు హెలికాప్టర్లో ఎందుకు వచ్చారు? ఎవరి కోసం వచ్చారు? జనం కోసం వచ్చారు. పద్నాలుగు వేల ఎకరాలు మరి వాళ్ళు అక్కడ అన్యాక్రాంతం అవుతుంటే, అక్కడ ఆ ఫైళ్ళన్నీ కాలబెడుతుంటే వాళ్ళు ప్రజల సేవకులు. ఎవరు? అయ్యన్నార్ కావచ్చు, ద్వారకా తిరుమలరావు కావచ్చు, జనానికి కదా వాళ్ళు బాధ్యత, జనం కోసం వాళ్ళు వచ్చారు. కోటి పన్నెండు లక్షలు పెట్టి హెలికాప్టర్ వేసుకొచ్చారని గగ్గోలు పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఈయన తిరగచ్చా హెలికాప్టర్లో? ఏది రెండు కిలోమీటర్లకి హెలికాప్టర్ వెళ్ళిన పెద్ద మనిషి జనం కోసం పద్నాలుగు వేల ఎకరాలు కాపాడటం కోసం హెలికాప్టర్లో వస్తే దానికి కోటి రూపాయలు దండగైందంటే, ఇవాళ Peddireddy మంచోడు అంటారు, Peddireddy సౌమ్యుడు అంటారు, పెద్దిరెడ్డిని టార్గెట్ చేస్తున్నారు, ఆయనకి టార్చర్ పెడుతున్నారు అని ఇవాళ వీళ్ళు గగ్గోలు పెడుతున్నారే. నిజంగా అది కనుక అయితే ఆయన మంచోడు సౌమ్యుడు అయితే మరి ఎన్ని వేల మంది ఫిర్యాదులు ఎందుకు చేస్తున్నారు? సిసోడియా అల్లాడిపోయాడు మూడు రోజుల్లో, ఇదేంది ఈ జనం ఏంటి, ఇంతమంది వచ్చి నా కంప్లైంట్స్ ఇవ్వటం ఏంటని. ఇప్పుడు సిసోడియాని అందరూ పిలుస్తున్నారు, ఒంగోలు పిలుస్తుంది రా రమ్మని. ఏది ఇప్పుడు ఆయన కనుక ఒంగోలు వెళ్ళాడు అనుకో, మొత్తం భూబాధితులంతా ఇప్పుడు ఆయన దగ్గరకు వచ్చి పడతారు. ఇప్పుడు ఆల్రెడీ ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి పెద్ద ల్యాండ్ స్కామ్స్ అని అక్కడ ఒక నూట ఒక్క కోటి, ఏది వన్ జీరో వన్, నూట ఒక్క కోట్ల రూపాయల కుంభకోణంలో అక్కడ డెబ్బై ఎనిమిది మంది సస్పెండ్ అయ్యారు. సిసోడియా వెళ్ళి ఒంగోలులో కూర్చుంటే మరి ఎన్ని వేల మంది వస్తారు? మా భూమి మా వాడు వాడు కబ్జా చేశాడు, వీడు ఆక్రమించాడు. విశాఖపట్నం వాళ్ళు రమ్మని పిలుస్తున్నారంట. విశాఖపట్నంలో జవహర్ రెడ్డి బాధితులే ఉన్నారు అక్కడ, సిఎస్ జవహర్ రెడ్డి.
అసైన్డ్ భూములు ఏ విధంగా అక్కడ మరి తప్పించి, ఏది నిషిద్ధ జాబితా నుంచి ట్వంటీ టూ ఏ నుంచి తప్పించి జవహర్ రెడ్డి కొడుకు, జవహర్ రెడ్డి మేనల్లుడు రైతులను మోసం చేసి భూములు లాక్కున్నారన్న ఆరోపణలు. అంటే వీళ్ళకి పవర్ ఇచ్చింది, వీళ్ళని గెలిపించింది సంపద దోచుకోవటానిక. మొత్తం ఇవాళ ఆంధ్రప్రదేశ్ అంతా భూకంపం. ఏది ఈ ల్యాండ్ స్కామర్స్, ఏది గ్రాబర్స్, ఇవాళ భూ కబ్జాదారులు భూకంపం సృష్టించారు గత ఐదేళ్లలో.
భూ ఆకాశారులు
భూ బకాసురులు.
భూ ఆకాశారులు
ఇప్పుడు ఒక Peddireddy కాదు, ఒక నియోజకవర్గం కాదు, ప్రతి నియోజకవర్గంలో ఒక భూబకాసురుడు. పెద్ద ఎత్తున భూములు పేదలయ్యి, దేవాలయ భూములు, మాజీ సైనికోద్యోగుల భూములు, మరి అసైన్డ్ భూములు, ఏది ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చినటువంటి అసైన్డ్ భూములు కూడా లాగేసుకున్న పరిస్థితుల్లో ఇప్పుడు మదనపల్లి ఈ ఫైళ్లు తగలబెట్టింది. ఏడు వందల ఫైళ్లు సగం కాలనీ దొరికినాయి. అది ఇప్పుడు దర్యాప్తులో కీలకమైంది. సగం ఖాళీ తగలబడ్డ ఆ ఫైళ్లలో దొరికిందన్నమాట వీళ్ళకేంటి, ఒక దెబ్బకి ఆ పిఏ తుకారాం, Peddireddy పిఏ భరత్ వీళ్ళందరి వెంట పడుతున్న దీంట్లో జంప్. మాధవరెడ్డి ఎక్కడున్నాడో ఇంతవరకు అంతులేడు. ఎందుకు పరారయ్యే పరిస్థితి ఎందుకు వచ్చింది? నేరస్తులంతా ఇవాళ ఆంధ్రప్రదేశ్ వదిలి పరారైపోతున్నారు. అంతగా ఇవాళ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు దీనిపైన ఉక్కుపాదం మోపుతున్నాడు అనమాట. చూడాల ఏం జరుగుద్దో, ఎటు మళ్ళుద్దో.
ఎగ్జాక్ట్లీ మీరు అన్నట్టు కూడా సో టీడీపీ కూటమి అయితే దీని మీద దృష్టి సారించింది. నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఖచ్చితంగా వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు,
ఇది చివరికి Peddireddy అనర్హతకే.
దారి తీస్తున్న అవకాశం ఉంటుంది, చెప్పలేం. సో సార్ చెప్పినట్టుగా అసాంఘిక కార్యకలాపాలు లేదంటే సంఘ విద్రోహక శక్తులకి ప్రేరేపించిన ప్రజల డబ్బును కూడా స్వాహా చేసిన ఇవన్నీ కూడా అనర్హత వేటుకైతే పడే అవకాశం ఉంది. మరి ఇప్పటివరకు అయితే వెళ్ళలేదు, బట్ ఆ వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయని కూడా తెలుస్తుంది Peddireddy మీద. ఇంతకు మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. Thank you sir.